హాయ్ అండి, అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో పాకం గారెలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా జ్యూసీగా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా, చాలా రుచిగా ఉంటాయి. ఈ కార్తీక మాసంలో ఇలా పాకం గారెలు చేసి దేవునికి నైవేద్యంగా పెట్టండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటాయి. ముందుగా ఈ వీడియో చూసినట్లయితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. నేను చేసే రెసిపీస్ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పాకం గారెలు ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ముందుగా పొట్టు మినపప్పును నానబెట్టుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్నాక ఈ పప్పును గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. మనం మామూలుగా వేసుకునే గారెల పిండిలాగా రుబ్బుకోకూడదు. కొంచెం మెత్తగా రుబ్బుకుంటే మనం పాకంలో వేసిన తర్వాత పాకమును బాగా పీల్చుకొని సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయి. ఇందులో చూపించిన విధంగా కొద్దిగా సాల్ట్ వేసుకుని రుబ్బుకోవాలి. మనం మిక్సీలో వేసుకున్న పిండి గట్టిగా ఉండి పాకం సరిగ్గా పీల్చుకోవు. ఇలా గ్రైండర్లో వేసుకుంటేనే సాఫ్ట్గా, జ్యూసీగా చాలా రుచిగా ఉంటాయి. ఇప్పుడు ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. పాకం తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి చూపించిన విధంగా రెండు కప్పుల బెల్లం వేసుకుని రెండు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ బెల్లం కరిగేంత వరకు ఇలా గరిటెతో కలుపుకుంటూ ఉడకనివ్వాలి. తీగ పాక రానవసరం లేదు. పాకం లైట్గా జిగురుగా ఉంటే సరిపోతుంది. ఉడికేటప్పుడు కొద్దిగా యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక పాకం జిగురు వచ్చిందో లేదో చూసుకోవాలి. లైట్గా జిగురుగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఇప్పుడు గారెలు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడే ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం గారెలు వేసుకోవాలి. గారెలు వేసుకోవడానికి పిండిని చూపించిన విధంగా ఇలా బాల్స్లా చేసుకోవాలి. చెయ్య నీటిలో తడి చేసుకుని ఇలా గారెలు చేసుకుంటే చేతికి అంటుకోకుండా బాగా వస్తాయి. ఇలా చేతితో వేసుకోవడం రాని వాళ్ళు ఒక నూనె కవర్కైనా కొంచెం వాటర్ రాసుకుని ఇలా వేసుకోవచ్చు. మొత్తం అన్ని గారెలు వేసుకున్నాక వీటిని బాగా వేయించుకొని రెండో వైపుకు కూడా తిరగేసుకుని రెండో వైపు కూడా బాగా వేయించుకోవాలి. ఈ గారెలు బాగా వేగిన తర్వాత వీటిని పాకంలోకి వేసుకోవాలి. గారెలు పాకంలో వేసుకునేటప్పుడు పాకం వేడిగా ఉందో లేదో చూసుకోవాలి. వేడిగా లేకపోతే ఒకసారి స్టవ్ ఆన్ చేసుకుని పాకం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పాకం వేడిగా ఉంటే గారెలు పాకాన్ని బాగా పీల్చుకుని సాఫ్ట్గా జ్యూసీగా ఉంటాయి. ఇలా గారెలను రెండో వైపుకు తిరగేసుకుంటూ ఉండాలి. అప్పుడే పాకం రెండు వైపులా బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా మళ్ళీ గారెలు వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత రెండో వైపుకు తిరగేసుకుని వేయించుకోవాలి. ఈ కార్తీక మాసంలో ఆ శివపార్వతులకు ఇలా పాకం గారెలు చేసి పెట్టండి. చాలా రుచిగా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. గారెలు పాకం బాగా పీల్చుకున్నాక ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకోవాలి.
గారెలను పాకంలో వేసుకునే ముందు పాకం వేడిగా ఉందో లేదో చూసుకుని, వేడిగా లేకపోతే ఒకసారి వేడి చేసుకుని వేసుకోండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా పాకం గారెలు రెడీ. ఈ గారెలు మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయి అనేది నాకు కామెంట్లో చెప్పండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. బాయ్.